మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Ybrant Bhakti ప్రేక్షకులకి స్వాగతం. ధర్మ సందేహాలులో భాగంగా మనం ఈరోజు ఏ రోజు అంటే మనకి వారాల్లో మనకి 7 వారాలుగా మనం చెప్తాం వారాలన్నింటినీ. అందులో ఏ వారం ఎటువంటి పనులు చేపట్టవచ్చు, ఎటువంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా మనం ఆదివారం కానీ చూసుకుంటే ఆదివారానికి అధిపతి రవి. ఈయన్నే మనం భాస్కరుడు అని, ఆదిత్యుడు అని మనం పిలుచుకోవడం అనేది జరుగుతుంది. అయితే రవి ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యానికి కారకుడు. అటువంటి రవిని మనం ఈ ఆదివారం నాడు ఎవరైతే అనుష్ఠానం కానీ లేకపోతే ఆయన్ని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి ఆరోగ్యము, దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గి ఆరోగ్యం బాగుపడుతుంది అని చెప్తారు. అయితే ఆదివారం నాడు రవికి కూడా చాలా ప్రీతికరము అని చెప్తాం. కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల ప్రకారం ఆదివారం అనేటప్పటికీ సెలవు రోజు, అంటే మనకు హాలిడే వచ్చింది కాబట్టి ఏ రోజైతే పడుకోకూడదో ఆ రోజే పడుకుంటాం. అసలు ఆదివారం నాడు మనకి సూర్యోదయం పూర్వమే లేవమని చెప్తారు. అంటే సూర్యుడు ఉదయించక ముందరే లేవడం వల్ల ఆరోగ్యము బాగుంటుంది. అంటే కేవలం ఆదివారం అనే కాదు, కానీ ఆదివారం నాడు రవికి ఎక్కువగా ప్రీతి కాబట్టి కనీసం ఆయన ప్రీతి కొరకైనా అలా లేవడం ద్వారా మనకి ఆయనకి నచ్చిన పనులు చేయడం ద్వారా ఆరోగ్యము కుదుటి పడుతుంది అని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఆదివారం నాడు మనకి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోదలుచుకోనివి, చెయ్యకూడనివి కూడా ఉంటాయి. అసలు ముందుగా చెయ్యకూడని పనులు ఏమిటి అని చూసుకున్నప్పుడు మనకి సూర్యుడు ఉదయించిన తరువాత లేవకూడదు ఆదివారం నాడు. ఎందుకంటే ఈ హాలిడే అనేది మనకి ఈ మధ్య కాలంలో అంటే ఈ ఉద్యోగాలు మనకి ఈ ఆంగ్ల పరిపాలన తర్వాత మనకి ఈ ఆదివారం మనకి నిదానంగా లేవాలి అనేది వచ్చింది. మామూలుగా అయితే మనకి ఆదివారం నాడు పెందరాళే లేవమనే చెప్తోంది శాస్త్రం కూడా. ఎవరైతే పెందరాళే లేచి మనకి సూర్య నమస్కారాలు ఇలాంటివి చేస్తూ ఉంటారో వాళ్ళకి ఆరోగ్యం కుదుటపడుతుంది అని చెప్తారు. కానీ మనకి ఈ ఆంగ్ల పరిపాలన ఇవి రావడంతో ఆదివారం సెలవు అనేటప్పటికి ఏవైతే చేయకూడదో అంటే మద్యము, మాంసము, అలాగే మనం లేటుగా నిద్ర లేవడం, ఇవన్నీ కూడా దరిద్రానికి హేతువులు, ఆరోగ్యానికి కూడా అంత మంచి ఇచ్చేవేమీ కాదు. కాబట్టి ఆదివారం నాడు తలస్నానం చేయడం కానీ, మద్యాన్ని స్వీకరించడం కానీ, మాంసాన్ని తినడం కానీ, ఇలాంటివేవి మైథునము ఇలాంటివేమీ చెయ్యరాదు అని చెప్పి మనకి శాస్త్రం చెప్తోంది. కానీ దీనికి ప్రస్తుతం ఉన్న కాలమాన పరిస్థితుల్లో విరుద్ధంగానే మనం చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఆరోగ్యం కానీ, మనసు ప్రశాంతంగా ఉండడం కానీ ఇలాంటివేమీ సరిగ్గా ఉండవు. మరి ఆదివారం నాడు మనకి ఇలాంటి మరి సరే చేయకూడని పనులు ఇవి ఉన్నాయి, చేయాల్సిన పనులు ఏమిటి అనుకున్నప్పుడు దీనికి రవి మనకి ఈ రాజకీయాలకి దానికి కూడా కారకుడు, అధికారానికి కారకుడు, ప్రభుత్వానికి కారకుడు. కాబట్టి ఆదివారం నాడు ఏదైనా పదవులు స్వీకరించడానికి కానీ, లేకపోతే మనకి ఏవైనా అంటే ఒక ఆదివారం సెలవైనా కూడా కొన్ని కొన్ని పని చేయాల్సి వస్తూ ఉంటుంది కొన్ని ముఖ్యమైన పనులకి. అలాంటప్పుడు కొత్తగా వాటిల్లో ఏదైనా చేయాలనుకున్నప్పుడు అలాంటి పనులు చేయడానికి ఈ యొక్క రవికి సంబంధించిన రోజు ఆదివారం నాడు వాళ్ళకి శుభాన్ని కలగజేస్తుంది అని చెప్పవచ్చు. అలాగే ఇక్కడ తండ్రి విషయాల్లోనూ లేదా తండ్రికి సంబంధించిన విషయాలు ఏమైనా మాట్లాడాలనుకున్నప్పుడు, వాళ్ళకి ప్రభుత్వానికి సంబంధించిన విషయాలు ఏదైనా మాట్లాడాలనుకున్నా, కోర్టుకు సంబంధించిన విషయాలు ఏదైనా మాట్లాడాలనుకున్నా, ఇలాంటివన్నీ కూడా ఏవైనా అధికారులతో కానీ లేకపోతే ఎవరితోనైనా ముఖ్యమైన చర్చలు చేసేటప్పుడు కానీ ఈ ఆదివారం నాడు వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. అలాగే స్థిర చరాస్తుల విషయాల్లోనూ ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా, బంగారము ఇలాంటి లోహాలు ఏమైనా కొనుగోలు చేయాలన్నా కూడా ఆదివారం నాడు ఎంతో మేలు చేస్తుంది అని చెప్పవచ్చు. అలాగే ఇక్కడ కొత్తగా చదువుకుంటున్న వాళ్ళు కానీ, ఏదైనా చదువు అయిపోయిన వాళ్ళు కానీ, ఏదో కొత్తగా ప్రాజెక్టులు చేయాలన్నా, చదువుకోవాలన్నా, లేకపోతే చదువుకు సంబంధించిన విషయాల్లో కూడా నిర్ణయాలు తీసుకోవాలన్నా కూడా ఈ ఆదివారం నాడు చాలా మంచిది అని చెప్పవచ్చు. అలాగే యజ్ఞయాగాది క్రతువులకి మరియు ఏదైనా ఆరోగ్య విషయాలలో అంటే ఏదైనా ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారు, ఏవో జపాలు చేయించుకోవాలి, లేకపోతే సూర్య నమస్కారాలు చేయించుకోవాలి, అరుణ పారాయణ చేయించుకోవాలి, ఇలా ఏదైనా ఆధ్యాత్మిక పరంగాను అలాగే శాంతి కార్యక్రమాలకి యజ్ఞయాగాది క్రతువులకి కూడా ఈ ఆదివారం నాడు కానీ మొదలు పెడితే ఎంతో శ్రేయస్కరము అని చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా నూతన వ్యాపారాలు వాటికి మాత్రం కాస్త ఆలోచించి మాత్రం చేయాలి. ఎందుకంటే వ్యాపారాలు ఆదివారం నాడు చేయడం అనేది 50-50గా ఉంటుందన్నమాట. అయితే ఆ ఆదివారం నాడు తారాబలం కానీ వాళ్ళకి ముహూర్తం కానీ ఇలాంటివి కుదిరితే కొంతవరకు ముందుకు వెళ్ళొచ్చు. అంటే కేవలం ఇవేమీ తెలియకుండా ఉత్తి ఆదివారం నాడు మొదలు పెడుతున్నాము అంటే మాత్రం కాస్త ఆలోచించాలి. కానీ ఆ రోజు వాళ్ళకి నక్షత్రం కుదిరి ముహూర్తం కానీ ఉండి ఉంటే అలాంటప్పుడు నూతన వ్యాపారాలు అనేవి ఖచ్చితంగా చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే ఈ అంటే దీర్ఘకాలిక పరంగా వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు ఈ ఆదివారం నాడు సూర్యోపాసన చేయడం ద్వారా కానీ, ఆదిత్యహృదయం చదవడం ద్వారా కానీ కొంత దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇల్లుని క్లీన్ చేసుకోవడానికి, పాత వస్తువులు ఇలాంటివి ఏమైనా ఉంటే తీసేయడానికి, ఇలాంటివన్నిటికీ కూడా ఈ ఆదివారం నాడు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఎవరైనా వ్యవసాయదారులు వాళ్ళకి సంబంధించిన విత్తనాలు కొనుక్కోవడం, ఇలాగే ఎరువులు వేయడం, ఇలాంటి వాటికి ఆదివారం కూడా ఎంతో బాగా వీళ్ళకి కలిసి వస్తుంది. అలాగే కొంతమంది ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వాళ్ళ నక్షత్రానికి తారాబలానికి కూడా కుదిరినప్పుడు వేసుకోవచ్చు. లేకపోతే ఆ రోజు వాళ్ళకి మాకు మరీ తారాబలం బాగాలేదండి, ఈరోజు ముహూర్తం లేదండి, లేకపోతే ఇంకోటి ఏదైనా అనుకున్నప్పుడు ఆ విడిచిపెట్టేసి తర్వాత ఆదివారమో లేకపోతే తర్వాత ఉన్న మంచి రోజుల్లో కూడా ఇక్కడ చేసుకోవచ్చు. కాబట్టి ఆదివారం నాడు ముఖ్యంగా మనం చేయాల్సిన ముఖ్యమైన పనుల్లో ఒకటి సూర్యోదయానికి పూర్వమే లేవడము. లేచి తదనంతరం పనులన్నీ కూడా చకచకా చేసుకుని సూర్యారాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి దీర్ఘాయుర్దాయము, అలాగే ఏదైనా అంటురోగాలు కానీ లేకపోతే ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకందరికీ కూడా ఉపశమనం పొందడం, మంచి అధికారము, దర్పము ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి సంప్రాప్తించడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.